అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Israel Syria రాజధాని డమాస్కస్పై వైమానిక దాడులు జరిపింది. మొన్న 13వ తేదీ మధ్యాహ్నం ఈ దాడులను ప్రారంభించింది. 16, 17 తేదీలలో ఎయిర్ స్ట్రైక్స్ని కూడా చేసింది. సిరియన్ రక్షణ మంత్రిత్వ శాఖ ప్రెసిడెన్షియల్ ప్యాలెస్ కాంప్లెక్స్ లాంటి అధికారిక భవనాలను కూడా పేల్చేసింది. ఈ భవనాల పేలుడు దృశ్యాలు బాగా వైరల్ అయ్యాయి. చాలా విధ్వంసకరంగా పగిలిన భవనపు ముక్కలు గాలిలోకి ఎగిరిపడడం కనబడింది. ఇందుకు సంబంధించిన వీడియో క్లిప్ ఇచ్చాను, చూడండి. ఇజ్రాయెల్ మళ్ళీ ఎందుకు ఇప్పుడు సిరియా పైన దాడులతో విరుచుకుపడింది అంటే ఇందుకు 2-3 వెర్షన్స్లో కారణాలున్నాయి. ఈ దాడికి సంబంధించిన ఒక్కో విషయాన్ని తెలుసుకుంటూ వెళితే మనకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఇంతగా ఆశ్చర్యం కలిగించే విషయాలు ఏమిటి అన్నది ఈ వీడియోలో చెప్తాను. వీడియోలో నిజంగా చాలా చాలా ఆసక్తికరమైన అంశాలు ఉంటాయి. సో వీడియో స్టార్ట్ చేయడానికి ముందు ఒక్క లైక్ చేయండి. ఇజ్రాయెల్ ఈ దాడులు చేయడానికి ప్రత్యక్ష కారణం డ్రూజు జాతి ముస్లింలకు సిరియాలో ప్రాణాంతక పరిస్థితులు ఏర్పడ్డాయి. బిడోయిన్ జాతి ముస్లింలు ప్రస్తుత సిరియా ప్రభుత్వ దళాలు కలిసి డ్రూజు జాతి ప్రజలపైన మారణకాండను జరుపుతున్నారు. అందుకని డ్రూజులను రక్షించడానికి ఇజ్రాయిల్ ఈ శక్తివంతమైన దాడులు జరిపింది. ఇది ప్రత్యక్ష కారణం. డ్రూజులు కూడా ఒకానొక ముస్లిం జాతికి చెందిన తెగ. మరి వారిని రక్షించడానికి ఇజ్రాయిల్ దాడులకు దిగడం ఏమిటి ఆశ్చర్యకరంగా అంటే, డ్రూజ్ అనే ఈ మతం 11వ శతాబ్దంలో ఇస్మాయిలీ షియా మతం నుండి మొదటిసారిగా ఏర్పడింది. ఇస్మాయిలీ షియాల్లోని ఫాతిమిడ్ ఖలీఫా అల్ హరిం బి అమ్రిల్లా అనే పాలకుడిని దేవుడి అవతారంగా భావించి ఈ మతం ఏర్పడింది. మనకు తెలుసు ఇరాన్ ఒక షియా దేశం అని. ఈ షియా ఇరాన్తో ఇజ్రాయిల్ ఇప్పుడు హోరాహోరీగా పోరాడుతోంది. ఇరాన్ షియాలతోనూ పాలస్తీనా సున్నీలతోనూ కూడా ఇజ్రాయిల్ నిరంతరం పోరాడుతోంది. కానీ షియా నుండి పుట్టుకు వచ్చిన డ్రూజుల కోసం మాత్రం వారిని రక్షించడానికి తను స్వయంగా యుద్ధానికే దిగింది. దీనికి కారణం ఏమిటి అంటే డ్రూజులు తమకంటూ ఒక ప్రత్యేకమైన మత సిద్ధాంతాలను కలిగి ఉన్నారు. వీరిని సున్నీలు గాని షియాలు గాని అసలు ముస్లింలుగానే గుర్తించరు. ప్రపంచవ్యాప్తంగా డ్రూజులు 15 లక్షల మంది ఉండవచ్చు అన్నది అంచనా. ఈ 15 లక్షలలోని 8 లక్షల మంది ఒక్క సిరియాలోనే ఉంటారు. అది కూడా సిరియాలో ఎక్కువగా వీరు సిరియా దక్షిణ ప్రాంతంలోనే ఉంటారు. సిరియా దక్షిణ ప్రాంతానికి చెందిన మ్యాప్ ఇచ్చాను, చూడండి. సిరియా సౌత్లో దారా, అల్ సువైదా, ఇజ్రా లాంటి సిటీస్ ఉంటాయి. వీటిలోని సువైదా ప్రావిన్స్లోనే ఈ డ్రూజులు 90% ఉంటారు. మిగతా 10% దారా, ఇజ్రా, డమాస్కస్ చుట్టుపక్కల ఉన్న కొన్ని గ్రామాల్లో ఉంటారు. డ్రూజులను రక్షించడానికి ఇజ్రాయెల్ దాడులకు దిగే పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే, మొన్న 13వ తేదీన ఈ డ్రూజులకు బెదైన్ తెగకు మధ్య ఘర్షణ మొదలైంది.
జూలై 11వ తేదీన సిరియాలోని సువైదా ప్రాంతానికి చెందిన ఒక డ్రూజ్ వ్యాపారిని కొంతమంది బెదోయిన్ జాతికి చెందిన మిలిటెంట్స్ కిడ్నాప్ చేశారు. దీనికి ప్రతిగా డ్రూజుకు చెందిన యువకులు, వీరిని కూడా డ్రూజ్ మిలిటెంట్స్ అనే అంటారు, ఇలాంటి ఒక పోరాట గ్రూపు జూలై 13వ తేదీన సువైదా వద్ద కొన్ని చెక్ పాయింట్స్ ని ఏర్పాటు చేసి బిదాయిన్స్ కి ఆంక్షలు పెట్టారు. ఇది రెండు జాతులకు మధ్య భీకరమైన దాడులకు దారితీసింది. డ్రూజులు తమ వ్యాపారిని విడిపించుకునేందుకు దాడులకు దిగారు. బెదాయిన్స్ డ్రూజులపై కాల్పులు జరిపారు. ఈ సందర్భంగా డ్రూజుల ఇల్లు, దుకాణాలను లూటీ చేశారు. ఆ తర్వాత రెండు వర్గాలు ఆయుధాలతో పోరాడారు. రోడ్లపై కాల్పులు, బాంబుల శబ్దాలు కూడా వినిపించాయి. మొత్తం మీద ఈ ఘర్షణల్లో కనీసం 300 మంది చనిపోయి ఉంటారు అన్నది అంచనా. ఇక్కడ జాగ్రత్తగా గుర్తించుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. అది ఏమిటి అంటే ఈ బిదాయిన్స్ ఎవరు అనే విషయాన్ని. బిదాయిన్స్ 95% సున్నీ ముస్లింలు. వీరు కూడా డ్రూజులకు సమానంగా 6 నుండి 8 లక్షల మంది సిరియాలో ఉంటారు. సో ఇక్కడ ఇంకొక గుర్తు చేసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే డ్రూజులు ముస్లింలే కాదు అని ముస్లిం గ్రూపులు అంటాయి. సిరియాను ప్రస్తుతం పాలిస్తున్నది సున్నీ గ్రూపు. ఈ సున్నీ గ్రూపుకు చెందిన అహ్మద్ అల్ షెరా అనే అతడు అధ్యక్షునిగా పాలిస్తున్నాడు. ఇతని ప్రభుత్వాన్ని సిరియన్ ట్రాన్సిషనల్ గవర్నమెంట్ అంటారు. ఇది ఒక సున్నీ గవర్నమెంట్. ఇతని ప్రభుత్వం 2025 మార్చి 29న మొదలైంది. 2024 డిసెంబర్ 8వ తేదీన అసద్ మాస్కోకి పారిపోయిన తర్వాత ఇతని ప్రభుత్వం ఈ విధంగా ఏర్పడింది. ఇతని ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అసదుకు మద్దతుగా ఉండే అలవైట్స్ పైన దారుణ ఊచకోత జరిగింది. అసద్ షియా మతానికి చెందినవాడు. ఈ అలవైట్స్ కూడా షియా మతానికి చెందినవారే. షియాకు చెందిన ఒక సబ్ గ్రూపు ఇది. సో అసద్ పారిపోయిన తర్వాత అహ్మద్ అల్ షెరా అనే ఈ కొత్త సున్నీ నాయకుడు అలవైట్లను పూర్తిగా నిర్మూలించాలి అన్నంతగా ఊచకోత జరిపించాడు. ఇక్కడ అల్ షెరా గురించి కూడా 2-3 ముఖ్య విషయాలు తెలుసుకుంటే ఈ సందర్భంగా బాగుంటుంది. ఇతను హయత్ తహరీర్ అల్ షమా HTS అను ఒక పేరు మోసిన ఉగ్రవాద సంస్థకు నాయకుడిగా ఉండేవాడు. ఇతను మొదట ఒసామా బిన్ లాడెన్కు చెందిన అల్ ఖైదాలో పనిచేసి తరువాత నుస్రా ఫ్రంట్ అనే ఒక ఉగ్రవాద సంస్థను స్థాపించాడు. ఆ తర్వాత HTSని స్థాపించాడు. ఇప్పుడు సిరియాకు తాత్కాలిక అధ్యక్షుడు అయిన తర్వాత ఈ HTSని ప్రభుత్వంలో విలీనం చేశాడు. అంటే ఇతను ఒక Osama bin Laden, Hafiz Saeed, Masood Azhar లాంటి కరడుగట్టిన మతోన్మాద ఉగ్రవాది. ఇతడిని ఉగ్రవాదిగా ప్రకటించి 2017లో ఇతని తలకు $10 మిలియన్ రివార్డుగా ప్రకటించింది అమెరికా. కానీ ఈ షెరా సిరియాకు అధ్యక్షుడైన తర్వాత ట్రంప్ ఇతడిని కలిసి షేక్ హ్యాండ్ ఇచ్చి young and attractive guy, tough guy అంటూ ఇతడిని పొగిడాడు. రాజకీయ నాయకుల నాలుకలకు నరం ఉండదని నిరూపించాడు. సో సిరియాకు ఒక మతోన్మాద ఉగ్రవాది ఈ విధంగా ప్రస్తుతం అధ్యక్షునిగా కొనసాగుతున్నాడు అనేది ఓవరాల్గా మనం గమనించాల్సిన విషయం ఇక్కడ. అయితే డ్రూజులపై దాడులతో విరుచుకుపడిన బెదోయిన్ తెగ కూడా సున్నీ గ్రూపే అనేది కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఏం జరిగింది అంటే, డ్రూజ్ అండ్ బెదోయిన్ల మధ్య వీధి పోరాటాన్ని ఆపడానికి సిరియన్ మిలిటరీ దళాలు రంగప్రవేశం చేశాయి. ఈ దళాలు అన్నీ సున్నీ ప్రభుత్వం చేత నడపబడుతున్న దళాలు కాబట్టి వీరు సున్నీ మతానికి చెందిన బెదోయిన్స్ని వదిలేసి ముస్లింలే కాదు అని తాము ఎవరినైతే అవమానిస్తూ ఉంటారో ఆ డ్రూజులని అణిచేందుకు ప్రయత్నించారు. ఇందులో మనం ఆశ్చర్యపోవాల్సింది ఏమీ లేదు. ఒక సున్నీ ప్రభుత్వం సున్నీలకు మద్దతు ఇచ్చి సున్నీయేతరులను శిక్షిస్తుంది. ఇదే ఇక్కడ జరిగింది. ప్రభుత్వం ఏమంటుంది అంటే, సిరియాలోని అన్ని ప్రాంతాలని ఒక్కటి చేస్తాం, సిరియాను మొత్తం ఒకే పాలన కిందకు తీసుకువస్తాం అంటోంది. అహ్మద్ అల్ షెరా అనే ఇతను అంటున్నాడు ఇప్పుడు. ఇలా అనడం సిరియాలోని మైనారిటీ మతాల వారికి వణుకు పుట్టిస్తోంది. ఇస్లామిక్ కంట్రీస్లో మైనారిటీల గతి ఏమవుతుందో మనకు తెలియంది కాదు. తమ మతం కాని వారిని మతం మార్చడమో, లేపేయడమో, లేక పారిపోయేలా చేయడమో చేస్తారు. ఈ సున్నీ ఇస్లామిక్ తీవ్రవాది అహ్మద్ షరా ఇప్పుడు సిరియాలోని అన్ని ప్రాంతాలను ఒక్కటి చేస్తాను అనే పేరుతో మైనారిటీలపైన ఎలాంటి ఊచకోత జరుపుతాడో అన్న భయం వీరిని వణికిస్తోంది. ఈ సున్నీ నాయకుడి బలం, అధికారం చూసుకుని సున్నీలైన బెడోయిన్స్ డ్రూజు, అలవైట్ అండ్ ఇతర మైనారిటీ గ్రూపులపైన హింసాత్మకంగా విరుచుకుపడుతున్నారు. ప్రభుత్వ దళాలు హింసను అణిచివేసే పేరుతో వచ్చి వారు కూడా మైనారిటీలను ఊచకోత కోస్తున్నారు. ఇందుకు సాక్ష్యాధారాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. సిరియన్ మిలిటరీకి చెందిన కొందరు సైనికులు కత్తిని చూపించి ఆడిస్తూ, ఇదిగో మేము శాంతిని స్థాపించేందుకు వెళుతున్నాం అని సెటైరికల్గా నవ్వుతూ వీడియో చేసి పెట్టడం, సోషల్ మీడియాలో పెట్టడం, అది వైరల్ అవ్వడం కూడా జరిగింది. డ్రూజుల నివాస భవనాలలోకి వెళ్ళి కాల్పులు జరపడం, పదుల కొద్దీ శవాలు ఆ తర్వాత అక్కడ పడి ఉండటం కూడా ఈ సోషల్ మీడియా వీడియోల్లో కనబడింది. సిరియన్ ప్రభుత్వ దళాలు కూడా మైనారిటీలను ఊచకోత కోస్తున్నాయి అనడానికి ఇలాంటి చాలా ఎవిడెన్సులే ఉన్నాయి. అయితే సిరియాకు చెందిన ఈ మైనారిటీలను రక్షించాల్సిన అవసరం ఇజ్రాయిల్కి ఏమిటి అంటే, ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సింది ఏమిటి అంటే, డ్రూజులు 90% సిరియా సౌత్ ప్రాంతంలోనే ఉంటారు. ఈ సౌత్ ప్రాంతం ఎక్కడ ఉంటుంది అంటే, నేను ఇందుకు సంబంధించిన మ్యాప్ను ఇస్తున్నాను చూడండి. సిరియా సౌత్ ప్రాంతం జోర్డాన్, ఇజ్రాయిల్, లెబనాన్ బార్డర్స్తో లింక్ అయి ఉంటుంది. సిరియా దక్షిణంలో ఇజ్రాయిల్ 1967లో ఆక్రమించిన సిరియాకు చెందిన గోలాన్ హైట్స్తో బార్డర్ షేర్ చేసుకుంటూ ఉంటుంది. ఈ గోలాన్ హైట్స్ ప్రాంతంలో డ్రూజులు 20,000 మంది ఉంటారు. 25,000 మంది యూదులు ఉంటారు ఇక్కడ. ఈ రెండు జాతులు కూడా ఈ గోలాన్ హైట్స్లో బాగా కలిసిమెలిసిపోయి జీవిస్తూ ఉంటారు. ఇక వీరు ఇజ్రాయిల్లోనైతే 1,50,000 మంది ఉంటారు. అయితే వీరు సున్నీ షియాలలాగా యూదు వ్యతిరేకులు కాదు.
వీరు యూదులతో సమానమైన హక్కులు కలిగి ఉన్నారక్కడ. ఇజ్రాయెల్కి చెందిన military, police, internal security, secret ఏజెన్సీలు, పాలిటిక్స్ అన్నింటిలోనూ ఉన్నారు. ఇజ్రాయిల్ యూదులలాగే వీరు కూడా ఇజ్రాయిల్ కోసం ప్రాణాలిస్తారు. వీరు ఇజ్రాయిల్ గోలాన్ హైట్స్, అక్కడ నుండి సువైదా దాకా సిరియా దక్షిణ ప్రాంతం అంతా విస్తరించి ఉన్నారు. అందువల్ల తమ డ్రూజు ప్రజలను రక్షించుకోవడం కోసం, తమ సోదర డ్రూజుల కోసం తాము తప్పక దాడులు చేసి తీరుతామని 13వ తేదీ నుండి డమాస్కస్తో సహా అనేక కీలక ప్రాంతాలపైన విధ్వంసకర దాడులు చేసింది ఇజ్రాయిల్. షియాకు చెందిన అసద్ పారిపోయి సున్నీకి చెందిన అహ్మద్ షరా వచ్చాడు. కానీ షియా, సున్నీ రెండూ కూడా ఇజ్రాయిల్ని నిర్మూలించాలి అన్న ఎజెండాను కలిగి ఉంటాయి. అందుకని అసద్ పారిపోయాడు కదా అని ఇజ్రాయిల్ ఊపిరి తీసుకోవడానికి లేదు. అందుకే నెతన్యాహు ఏమంటున్నాడంటే, మా సౌత్ ప్రాంతాన్ని సైనికీకరణ చేయడాన్ని మేము అంగీకరించము అని. దీని అర్థం ఏమిటి అంటే, సిరియా సౌత్ ప్రాంతం అంటే ఇజ్రాయెల్కి చెందిన గోలాన్ హైట్స్కి లింక్ అయి ఉన్న ప్రాంతం. ఈ ప్రాంతంలో సిరియా మిలిటరీ బలగాలు భారీగా చేరి బలపడితే ఈ ప్రాంతంలోని ఇజ్రాయిల్ని సోదర దేశంగా భావించే డ్రూజులను అణిచివేస్తే అది ఆటోమేటిక్గా ఇజ్రాయెల్కి చాలా ప్రమాదం. సువైదులో మిలిటరీని దింపి నెమ్మదిగా గోలాన్ హైట్స్ని ఆక్రమించడానికి యుద్ధం ప్రారంభించవచ్చు. అక్కడ నుండి మొత్తం ఇజ్రాయిల్నే లేపేసేందుకు కూడా దాడులు చేయవచ్చు. అందుకే ఇజ్రాయిల్ సిరియన్ మిలిటరీ దళాలు సువైదాలోకి డ్రూజుల కోసం అని రాగానే ఇజ్రాయిల్ డమాస్కస్లోని రక్షణ కార్యాలయంతో సహా పేల్చివేసింది. ఇది జస్ట్ షాంపిల్ మాత్రమే, అసలైన బాధాకరమైన స్ట్రైక్స్ ముందుంటాయి అని కూడా హెచ్చరించింది. ఈ విధంగా ఇజ్రాయెల్ తన బార్డర్స్ వద్ద విధ్వంసకరంగా చెలరేగి ప్రవర్తిస్తూ ఉంటుంది. ఎందుకంటే చుట్టూ ఉన్న ముస్లిం దేశాలు ఇజ్రాయిల్ కంచెలను దాటి ఇజ్రాయిల్ను నాశనం చేయడానికి ప్రయత్నిస్తూనే ఉంటాయి. అప్రమత్తంగా ఇజ్రాయిల్ని నాశనం చేసి తీరుతాయి. అందుకని ఇజ్రాయిల్ ఎప్పుడూ అప్రమత్తంగా ఉంటుంది. చిన్న విషయానికే దాడులతో విరుచుకుపడుతుంది. ఇది ఇజ్రాయిల్ యొక్క జీవన్మరణ సమస్య. ఇజ్రాయిల్ ఈ విధంగా ప్రవర్తించకపోతే అసలు ఇజ్రాయిల్ మిగలనే మిగలదు. సో ఇక్కడ మనకు రెండు విషయాలు అర్థమైనట్టే కదా. ఒకటి, తమ సోదరులుగా భావించే డ్రూజులను రక్షించడం, తమను నమ్ముకున్న వారి కోసం యుద్ధం చేయడం. రెండు, తమ దక్షిణ భూభాగం దాకా సిరియన్ శత్రు మిలిటరీని రానీకుండా తరమడం. ఇది విషయం. ఈ రెండు ప్రధాన కారణాల రీత్యా ఇజ్రాయిల్ సిరియాపై ఇప్పుడు దాడులు జరిపింది. ఇక ఈ టాపిక్ను గురించి కొందరు విశ్లేషకులు మరొక యాంగిల్లో కూడా విశ్లేషించడం కనబడింది. ఇజ్రాయిల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహుపై అనేకమైన అవినీతి ఆరోపణలు ఉన్నాయట. అతని ప్రభుత్వం మైనారిటీలో పడిపోయి ఉందట. యుద్ధం చేస్తూ ఉంటే తప్ప తన పదవిని అతను దక్కించుకోలేడట. యుద్ధం ఆపిన మరుక్షణం అతని ప్రభుత్వం పడిపోతుందట. గాజాలోని హమాస్తో యుద్ధం చేద్దామంటే హమాస్ ప్రస్తుతం యుద్ధం చేసే స్థితిలో లేదు. లెబనాన్లోని హెజ్బుల్లా, యెమెన్లోని హౌతీలు కూడా యుద్ధం చేసే స్థితిలో లేవు. ఇరాన్ కూడా మొన్న జరిగిన భారీ యుద్ధం వల్ల ఇజ్రాయిల్తో మళ్ళీ తలబడే స్థితిలో లేదు. మరి ఇప్పుడు ఇజ్రాయిల్ ఎవరితో యుద్ధం చేయాలి? యుద్ధం చేయకపోతే బెంజమిన్ నెతన్యాహు పదవి ఉండదు. అందుకని అతడు ఇలా సిరియాపై దాడులకు దిగాడు హిహిహి అంటూ ఓ దిక్కుమాలిన విశ్లేషణ కూడా కనబడింది. అయితే అక్టోబర్ 7వ తేదీ 2023లో హమాస్ ఇజ్రాయిల్ పైన దాడులకు దిగితేనే కదా ఇజ్రాయిల్ గాజాపైకి యుద్ధానికి దిగింది. హమాస్కు సపోర్టుగా లెబనాన్ ఇజ్రాయిల్ పైన దాడులకు దిగితేనే కదా ఇజ్రాయిల్ హెజ్బులాలను చితగ్గొట్టింది. యెమెన్లోని హౌతీలు కూడా హమాస్కు సపోర్టు అంటూ ఇజ్రాయిల్ పైకి మిసైల్స్ని ప్రయోగిస్తేనే కదా ఇజ్రాయిల్ హౌతీలపైకి మిసైల్స్ని విసిరింది. వీరందరికీ ఆయుధాలిచ్చి రెచ్చగొట్టే అసలైన క్రిమినల్ ఇరాన్ అనే కదా ఇరాన్ పైకి యుద్ధానికి దిగింది. ఇరాన్ గనక అణ్వాయుధాలను తయారు చేస్తే ప్రపంచానికే అది ముప్పవుతుంది అని కదా ఇరాన్పై దాడికి దిగింది. మరి నెతన్యాహు తన పదవిని కాపాడుకోవడానికి యుద్ధాన్ని కంటిన్యూ చేస్తున్నాడు అనడంలో అర్థం ఏమైనా ఉందంటారా? తలపండిన విశ్లేషకుడు ఒకడు వెకిలి నవ్వు నవ్వుతూ అలా కామెంట్ చేయడంలో నిజముందంటారా? మరి ఈ విషయంగా మీరేమంటారో మీ కామెంట్తో తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.